గుంటూరు కారం సినిమాతో ఆశించిన స్థాయిలో మెప్పించలేకపోయాడు మాటల మాంత్రికుడు trivikram. వాస్తవానికైతే గుంటూరు కారం ప్లేస్ లో trivikram ntr సినిమా ఉండాల్సింది. అరవింద సమేత వీరరాఘవ సినిమాతో హిట్ కొట్టిన వెంటనే ntr trivikram మరో ప్రాజెక్ట్ అనౌన్స్ చేశారు. ntr థర్టీగా అనౌన్స్ చేసిన ఈ సినిమాకు అయినను పోయి రావాలే హస్తినకు అనే టైటిల్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఢిల్లీ బ్యాక్ డ్రాప్ లో ntr trivikram ప్రాజెక్ట్ సెట్ అవుతుందనుకున్నారు. కానీ అనుకోకుండా ఈ ప్రాజెక్ట్ అటకెక్కింది. దీంతో trivikram సినిమా ప్లేస్ లో కొరటాల శివ దేవర వచ్చి చేరింది. కానీ గుంటూరు కారం తర్వాత trivikram ప్రాజెక్ట్ ఇంకా ఫైనల్ కాలేదు. ఇప్పటికే అల్లు అర్జున్ తో ఓ సినిమా అనౌన్స్ చేశాడు. కానీ కోలీవుడ్ డైరెక్టర్ అట్లీ బన్నీతో లైన్ లోకి రావడంతో కష్టమే అంటున్నారు. దీంతో ఇప్పుడు ntr trivikram కాంబో ఫిక్స్ అయ్యే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. ప్రస్తుతం దేవర షూటింగ్ చివరి దశకు చేరుకుంది. నెక్స్ట్ వార్ టూని అరవై రోజుల్లో కంప్లీట్ చేయనున్నాడు ntr. ఆ తర్వాత ప్రశాంత్ నీల్ తో ntr థర్టీ వన్ సెట్స్ పైకి వెళ్లాల్సి ఉంది. కానీ ప్రశాంత్ నీల్ సలార్ టూ అయ్యాకే ntr థర్టీ వన్ మొదలు పెడతాడు. ఎంత కాదనుకున్నా సలార్ టూ కోసం ఏడాది పాటు ప్రశాంత్ నీల్ లాక్ అయిపోతాడు. ఇక దేవరా టూ దేవరా వన్ రిజల్ట్ ని బట్టి కొంచెం ముందు వెనుక స్టార్ట్ అవుతుంది. దీంతో ఇమ్మీడియట్ గా సెట్స్ పైకి వెళ్ళడానికి trivikram కు ఇప్పుడు సూపర్ ఛాన్స్ ఉంది. అందుకే మే ఇరవైన తారక్ బర్త్డే సందర్భంగా ntr trivikram నుంచి సర్ప్రైజింగ్ అప్డేట్ రానుందని తెలుస్తోంది. మరి ఇందులో నిజమెంతుందో చూడాలి.